ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్కు, ఆకలి కేకలతో ఇబ్బంది పడుతున్నటువంటి పాకిస్తాన్కు ఇప్పుడు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అదేనండి ఐఎంఎఫ్ భారీ షాక్ ఇచ్చింది. పాకిస్తాన్కి రుణాలు మంజూరు చేస్తూ గతంలో ఐఎంఎఫ్ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అదే రుణాలను గనక మంజూరు చేయాలి అంటే మీకు కొన్ని షరతులు వర్తిస్తాయి అంటూ మొత్తంగా అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అంటే ఐఎంఎఫ్ ఇప్పుడు పాకిస్తాన్కి పదకొండు షరతులను అయితే వర్తింపజేసింది. ఆ పదకొండు షరతులు ఏంటి, దానికి పాకిస్తాన్ ప్రభుత్వం అంగీకరిస్తుందా లేదా, ఒకవేళ అంగీకరించకపోతే పాక్ పరిస్థితి ఏంటి అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. పాకిస్తాన్కు ఐఎంఎఫ్ భారీ షాక్. పాకిస్తాన్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ భారీ షాక్ ఇచ్చింది. బెయిల్అవుట్లో భాగంగా ఆ దేశానికి ఇవ్వడానికి ఆమోదం తెలిపినటువంటి వన్ బిలియన్ డాలర్లు అంటే దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయల నిధుల మంజూరుకు ఐఎంఎఫ్ తాజాగా పదకొండు షరతులైతే విధించడం జరిగింది. బెయిల్అవుట్ నిధుల విడుదలకు పదకొండు షరతులు ఉల్లంఘిస్తే ఆర్థిక సాయంపై ప్రభావం పడుతుందంటూ హెచ్చరిక. భారత్తో ఉద్రిక్తతలు మంచివి కాదంటూ ఐఎంఎఫ్ పాకిస్తాన్కి చురకలు. పాకిస్తాన్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అయినటువంటి ఐఎంఎఫ్ భారీ షాక్ ఇచ్చింది. బెయిల్అవుట్లో భాగంగా ఆ దేశానికి ఇవ్వడానికి ఆమోదం తెలిపినటువంటి వన్ బిలియన్ డాలర్స్ అంటే దాదాపు ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్ల నిధుల మంజూరుకు ఐఎంఎఫ్ తాజాగా పదకొండు షరతులు విధించింది. పాత వాటితో కలిపి మొత్తం షరతుల సంఖ్య యాభైకి చేరడం గమనార్హం. అంతేకాకుండా భారత్తో ఉద్రిక్తతలు పెట్టుకుంటే పాక్కే ఎక్కువ సమస్యలు వస్తాయని, దేశంలో ఆర్థిక ఇతర సంస్కరణల లక్ష్యాలకు అది ముప్పు కలిగిస్తాయని ఐఎంఎఫ్ నిజంగా పాకిస్తాన్కి చురకలంటించింది. ఇదే విషయాన్ని ఐఎంఎఫ్ శనివారం రోజు విడుదల చేసినటువంటి సాఫ్ట్ లెవెల్ నివేదికలో స్పష్టం చేసినట్లుగా ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ పత్రిక వెల్లడించింది. గత రెండు వారాల్లో భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు గణనీయంగా పెరిగాయి. అయితే స్టాక్ మార్కెట్ సాపేక్షంగా లాభాల్లోనే ఉంది. వచ్చే ఆర్థిక సంవత్సరానికి చూసుకున్నట్లయితే పాక్ రక్షణ budget two point four one four ట్రిలియన్లుగా ఉంది. గత ఏడాదితో పోలిస్తే రెండు వందల యాభై రెండు బిలియన్లు లేదా పన్నెండు శాతం ఎక్కువగా ఉంది. ఇది మే నెల ప్రారంభంలో భారత్తో ఘర్షణ తర్వాత పాక్ సర్కార్ టూ పాయింట్ ఫైవ్ ట్రిలియన్స్ లేదా ఎయిటీన్ శాతం ఎక్కువ బడ్జెట్ కేటాయించనుంది అని ఐఎంఎఫ్ తన నివేదికలో తెలియజేసింది. అంటే నిజంగా భారత్కి పాకిస్తాన్కి మధ్య ఈ ఉద్రిక్తతల నడుమ రక్షణ వ్యవస్థకి పాకిస్తాన్ ప్రభుత్వం గతంతో పోలిస్తే ఇప్పుడు రెండు వందల యాభై రెండు బిలియన్ డాలర్లు అంటే బిలియన్లు ఎక్కువగా వారు బడ్జెట్ని కేటాయించారు. అంటే నిజంగా మొన్న భారత్ పాకిస్తాన్ మీద చేసినటువంటి ఈ ప్రతిదాడులు ఏవైతే ఉన్నాయో అవి పాకిస్తాన్ని ఎంతలా దెబ్బతీశాయి అనడానికి మనం ఇది ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక పాక్ పౌరులపై పన్నుల మోతే రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి ఐఎంఎఫ్ ఒప్పందానికి అనుగుణంగా పదిహేడు పాయింట్ ఆరు ట్రిలియన్ల బడ్జెట్ను పార్లమెంట్ ఆమోదించాలి. విద్యుత్ బిల్లులపై రుణ సేవల సర్ఛార్జీని కూడా పెంచాల్సి ఉంటుంది. మూడేళ్లకు మించి ఉపయోగించినటువంటి కార్ల దిగుమతిపై ఉన్నటువంటి పరిమితులను తొలగించాలి. అలాగే నాలుగు ప్రావిన్సులు కొత్త వ్యవసాయ ఆదాయ పన్ను చట్టాలను అక్కడ అమలు చేయాల్సి ఉంటుంది. పన్ను రిటర్న్ ప్రాసెసింగ్, అలాగే పన్ను చెల్లింపుదారుల గుర్తింపు, నమోదు, కమ్యూనికేషన్ క్యాంపెయిన్, సమ్మతిని మెరుగుపరచుకోవడం కోసం ఆ వ్యూహాల కోసం ఒక కార్యాచరణ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలి అంటూ ఐఎంఎఫ్ పాకిస్తాన్కి ప్రభు పాకిస్తాన్ ప్రభుత్వానికి అయితే ఆదేశాలు జారీ చేసింది. ఐఎంఎఫ్ సూచించినటువంటి గవర్నెన్స్ డయాగ్నోస్టిక్ ఏంటనేది ఒకసారి చూద్దాం. అసెస్మెంట్ ఆధారంగా ప్రభు ప్రభుత్వ బలోపేతానికి చేపట్టేటువంటి కార్యాచరణ ప్రణాళికను, అలాగే రెండు వేల ఇరవై ఏడు తర్వాత ఆర్థిక రంగ వ్యూహాన్ని వివరించేటువంటి ప్రణాళికను ఖచ్చితంగా రూపొందించాల్సిందే అంటూ కూడా ఐఎంఎఫ్ సూచించింది. అలాగే ఇంధన సుంకాలను అలాగే కాస్ట్ రికవరీ స్థాయిలలో నిర్వహించడానికి ప్రభుత్వం ఈ ఏడాది జూలై ఒకటి నాటికి వార్షిక విద్యుత్ సుంకాల పునర్వ్యవస్థీకరణ నోటిఫికేషన్లు కూడా జారీ చేయాలి అంటూ ఇప్పుడు ఐఎంఎఫ్ అయితే పాకిస్తాన్కు సూచించింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ప్రత్యేక సాంకేతిక జోన్లు, ఇతర పారిశ్రామిక ప్రాంతాలకు సంబంధించినటువంటి అన్ని ప్రోత్సాహకాలను తొలగించడానికి ప్రభుత్వం ఒక ప్రణాళికలను సిద్ధం చేయాల్సి ఉంటుంది అంటూ కూడా అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అయినటువంటి ఐఎంఎఫ్ పాకిస్తాన్కి అయితే ఈ షరతులను విధించడం జరిగింది. నిజంగా చూసుకున్నట్లయితే మొన్న భారత్కి పాకిస్తాన్కి మధ్య ఉద్రిక్తతలు తలెత్తినటువంటి నేపథ్యంలో అప్పుడు ఐఎంఎఫ్ పాకిస్తాన్కి రుణాలు మంజూరు చేసినటువంటి నేపథ్యంలో అప్పుడు సర్వత్రా దాని మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమయ్యాయి. ప్రపంచ దేశాలు చాలా కూడా భారత్కి మద్దతు తెలిపాయి. భారత్ ఏమో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఐఎంఎఫ్ అనేటువంటి సంస్థ అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ పాకిస్తాన్కి రుణాల రుణాలను మంజూరు చేయకూడదు, ఆ రుణాలను వారు రక్షణ వ్యవస్థకి వాడుతూ ఉన్నారు. రక్షణ వ్యవస్థలో అత్యాధునిక పరిజ్ఞాన అత్యాధునిక సాంకేతికతతో వారు కొన్ని మిసైల్స్ని తయారు చేసి లేదా ఆ మిసైల్స్ని కొని వాటిని భారత భూభాగం మీద దాడులు చేసేందుకు ఉపయోగిస్తున్నారు. అలాగే ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేందుకు వారు ఈ రుణాలను వారు ఉపయోగిస్తున్నారు కాబట్టి మీరు ఈ రుణాలను మంజూరు చేయకండి అంటూ కూడా భారత్కు సంబంధించినటువంటి కొంతమంది ప్రతినిధులు ఐఎంఎఫ్ను కోరడం జరిగింది. కానీ ఐఎంఎఫ్ మాత్రం వన్ బిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి రుణాలను పాకిస్తాన్కి మంజూరు చేసింది. అయితే దాని మీద నిజంగా భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనటువంటి నేపథ్యంలోనే ఐఎంఎఫ్ ఇప్పుడు వెనక్కి తగ్గకుండా పాకిస్తాన్కి మీకు ఈ రుణాలు మేము మంజూరు చేయాలి అంటే గతంతో గతంలో ఉన్న షరతులతో పాటు మరో పదకొండు షరతులను కూడా మేము విధిస్తున్నాం అంటూ ఒక షాక్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. ఆ షరతులు ఏంటనేది కనుక చూసుకున్నట్లయితే నిజంగా ఈ షరతులకి పాకిస్తాన్ అంగీకరిస్తుందా అంటే ఖచ్చితంగా అంగీకరించి తీరాలి. ఎందుకంటే అసలు అంతర్జాతీయ సమాజంలో ఇప్పుడు పాకిస్తాన్కి అప్పిచ్చే వాళ్ళు, రుణాలు ఇచ్చే వాళ్ళు అయితే లేరు. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభం తలెత్తింది, పాకిస్తాన్లో ఆకలి కేకలున్నాయి, పాకిస్తాన్ మీద భారత్ కుట్రపూరితమైనటువంటి దాడులు చేస్తుంది అంటూ ముసలి కన్నీరు గారుస్తూ పాకిస్తాన్ ప్రభుత్వం ఐఎంఎఫ్ను ఆశ్రయించిన నేపథ్యంలోనే సో పాకిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఐఎంఎఫ్ కూడా వన్ బిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి మొత్తాన్ని రుణంగా మంజూరు చేసింది. అయితే ఆ రుణాన్ని మీకు ఇవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా మేం చెప్పినటువంటి ఈ షరతులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు బేషరతుగా పాటించి తీరాల్సిందే అంటూ కూడా ఐఎంఎఫ్ వారికి సూచించింది. దాంతోపాటుగా భారత్తో ఉద్రిక్తతలు మీకు మంచిది కాదు అంటూ కూడా ఐఎంఎఫ్ పాకిస్తాన్కి చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేసింది. నిజంగా భారత్తో పెట్టుకుంటే పాకిస్తాన్ ఎంత తీవ్రంగా నష్టపోతుంది అనేది భారత సైన్యం కేవలం ఇరవై ఐదు నిమిషాల్లో పాక్ సైన్యానికి, పాక్ ప్రభుత్వానికి తెలిసొచ్చేలా చేసింది. అయినా సరే పాకిస్తాన్ మాత్రం పదే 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 భారత్ మీద కయ్యానికి కాలు దువ్వింది. ఇప్పుడు ఈ ఐఎంఎఫ్ కేటాయించినటువంటి ఈ రుణాలు ఏవైతే ఉన్నాయో ఆ రుణాలను కూడా రక్షణ వ్యవస్థకి వారు కేటాయించుకొని ఆ రక్షణ వ్యవస్థని ఒక గాడిలో పెట్టుకొని మళ్ళీ భారత్ మీద దాడి చేయాలనేటువంటి కుట్రలు కూడా పన్నచ్చేమో, ఎవరికి తెలుసు అది. కాకపోతే అందుకే అది గ్రహించినటువంటి ఐఎంఎఫ్ సంస్థ మీకు భారత్తో ఉద్రిక్తతలు మంచివి కావు అంటూ కూడా పాక్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం అయితే చేసింది. ఇది నిజంగా పాక్కి, పాక్ ప్రభుత్వానికి ఒక షాక్ అని అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.